Welcome to iDream. ప్రముఖ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఇక నుంచి తాను రాజకీయాల జోలికి వెళ్ళను అని, వాటిపై సినిమాలు తీయను అని చెప్పారు. ఇంతకుముందు అతను ఎన్టీఆర్ లక్ష్మి, పవర్ స్టార్, అమ్మరాజ్యం, కడప బిడ్డలు మరియు కొండ వంటి రాజకీయ చిత్రాలను రూపొందించారు. ఇప్పుడు అటువంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న సినిమాలు చెయ్యను అని చెప్పారు. ఎప్పుడూ వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ సంచలనాలు సృష్టిస్తూ నిత్యం వార్తల్లో ఉండే ఆర్జీవి ఎటువంటి పరిస్థితుల్లో ఈ నిర్ణయం తీసుకున్నారో ఒకసారి చూద్దాం. ఫిల్మ్ మేకర్ ఆర్జీవి తన శివ, సర్కార్ వంటి చిత్రాలతో తెలుగు సినిమా నిర్మాణ శైలిని చాలా వరకు మార్చారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. రామ్ గోపాల్ వర్మ తెలుగులోనే కాదు, ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో తనకంటూ ఓ ప్రత్యేకతను సంపాదించుకున్న డైరెక్టర్. ఒకప్పుడు దేశం మొత్తం మెచ్చే సినిమాలు తీసిన అతడు, అటువంటి ఆయన కొన్నేళ్లుగా డిజాస్టర్ చిత్రాలతో తన పేరును ఎలా పోగొట్టుకున్నాడో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. కొన్నిసార్లు తన విచిత్ర చేష్టలతో మాటలు కొన్ని వర్గాల ప్రజలకు చిరాకును సైతం తెప్పించేలా ఉంటాయి. అయినా సరే ఎన్నిసార్లు కొట్టినా చావని పాములా ట్విట్టర్ ఖాతా ద్వారా బుస కొడుతూనే ఉంటారు. ఇక అసలు విషయానికి వస్తే, రామ్ గోపాల్ వర్మ శుక్రవారం హైదరాబాద్లో your film contest పేరుతో ఇండస్ట్రీలోకి రావాలి అనుకుంటున్న యువ ప్రతిభావంతులకు అవకాశం ఇచ్చే ఓ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఏపీలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్న సమయంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ లక్ష్యంగా ఆర్జీవీ కొన్ని సినిమాలు తీశాడు. వాటిలో ఆ ఇద్దరి పాత్రలను చాలా దారుణంగా చూపించాడు. ఇప్పుడు ఆ ఇద్దరు ఏపీని ఏలబోతున్నారు. మరి ఇప్పుడు ఆర్జీవీ ఏం చేయబోతున్నాడు? వాళ్ళపై మరో విధంగా సినిమాలు తీస్తాడా? ఇదే ప్రశ్నను మీడియా అడిగింది. దీనికి ఆర్జీవీ సమాధానమిస్తూ, దీనిపై తనను అడుగుతారు అని తనకు తెలుసు అని చెప్పిన ఆర్జీవీ చాలా త్వరగా తెలివిగా దానికి సూటిగా సమాధానమిచ్చాడు. ఇక నుంచి తాను ఎలాంటి రాజకీయ చిత్రాలు చేయబోను అని స్పష్టం చేశారు. ఇక మీదట తాను రాజకీయాల జోలికి కూడా వెళ్లను అని చెప్పారు. ఆర్జీవీ లక్ష్మీస్ ఎన్టీఆర్, అమ్మరాజ్యంలో కడప బిడ్డలు, వ్యూహం వంటి కొన్ని సినిమాలను టీడీపీ మరియు మెగా ఫ్యామిలీకి చెందిన ప్రముఖులను పోలిన పాత్రలతో తీశారు. ఇటీవల జరిగిన ప్రెస్ మీట్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో చేసినట్లుగా రాజకీయ చిత్రాలు మరియు బయోపిక్లు తీయడానికి మీకు ఇంకా ఆసక్తి ఉందా అని ఆర్జీవిని ప్రశ్నించారు. దీనికి కూడా సమాధానంగా ఆర్జీవి ఇంతకు ముందే చెప్పినట్లు నేను ఇక రాజకీయాలపై సినిమాలు తీయను, ఇక నుంచి దేవుళ్లపై మూవీస్ చేస్తాను అని అనడంతో అక్కడున్న వాళ్ళంతా గట్టిగా నవ్వారు. అదేవిధంగా రాజకీయ కథనంలో రెండు భాగాలుగా విడుదల కానున్న ఆర్జీవీ రాబోయే చిత్రం వ్యూహం నవంబర్ 10న థియేటర్లోకి రావడానికి ప్లాన్ చేశారు. అలాగే శపథం విడుదల తేదీ జనవరి 25 ఖరారు చేశారు. మరోవైపు వ్యూహం ప్రచారం కోసం విలేకరుల సమావేశంలో ఆర్జీవీ మాట్లాడుతూ వ్యూహం 100% నా చివరి రాజకీయ చిత్రం అవుతుంది అన్నారు. ఆర్జీవీ తన ప్రకటనలను తాను ఎప్పుడూ గౌరవించరు అని విలేకరులు గుర్తు చేయగా, లేదు లేదు, ఈ విషయంలో అలా ఏమీ ఉండదని ఆయన బదులిచ్చారు. ఆర్జీవీ తన కొత్త కార్యక్రమంలో your film గురించి వివరించారు. చిత్ర పరిశ్రమలోకి రావాలి అనుకునే యువ ప్రతిభావంతులను ప్రోత్సహించడమే RGV your film contest లక్ష్యమని స్పష్టం చేశాడు. అంతేకాకుండా RGV your film contest వివరాలను తెలియచెప్పారు. వివిధ ప్రాంతాలలో సినిమా ఇండస్ట్రీకి దూరంగా ఉంటూ తమలో ఎంతో ప్రతిభ ఉండి కూడా అవకాశాలు పొందలేకపోతున్న వారు ఎంతో మంది ఉన్నారు అన్నారు. అలాంటి వారికి ఇండస్ట్రీతో ఒక యాక్సెస్ ఇచ్చే ఉద్దేశంతో నిర్వహిస్తున్న కాంటెస్ట్ RGV your film అని చెప్పారు. ఈ కాంటెస్ట్ అనౌన్స్ చేసిన తర్వాత దాదాపు 400 ఎంట్రీలు వచ్చాయన్నారు. ఇవి కేవలం మన రాష్ట్రం నుండే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఉన్నాయని తెలిపారు. వీటిలో 11 షార్ట్ ఫిల్మ్స్ షార్ట్ లిస్ట్ చేసి ఎంపిక చేశామని ఆర్జీవీ చెప్పాడు. ఈ కార్యక్రమంలో పోటీకి ఎంపికైన short films makers, RGV den producer Ravi పాల్గొన్నారు. దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల నుంచి ఈ కాంటెస్టుకు అత్యధికంగా ఎంట్రీలు రావడం విశేషం.